కృష్ణా మండలంలోని ముడుమాల్ గ్రామంలో దళిత కుటుంబానికి చెందిన వారు ఇదే గ్రామంలో ఉన్న రాఘవేంద్ర స్వామి దేవాలయంలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ నిర్ణయాన్ని ఆలయ పూజారి అయిన చక్రపాణి దగ్గరకు వెళ్లి పెళ్లి తీసుకునే కుటుంబ సభ్యులు పూజారిగా రావాలని కోరారు. ఈ సందర్భంగా పూజారి చక్రపాణి మాట్లాడుతూ పెళ్లి గుడిలో చేసుకోవద్దు, గుడి బయట చేసుకోవాలని చెప్పారు. ఇదేంటి, ఎన్నో ఏళ్లుగా గుడిలో అన్ని కులాల వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఈ రోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని అడగడంతో మీరు తప్పనిసరిగా గుడి బయటే చేసుకోవాలని నిర్దేశించారు. మరుసటి రోజు పెళ్లి ఏర్పాటు చేసుకుంటున్న వారిని చూసి గుడి తాళం వేసుకుని పూజారి వెళ్లిపోయాడు. చేసేదేమీ లేక బయటే పందిరి వేసుకుని దాసరయ్యతో పెళ్లి చేసుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రజా సంఘాలు గ్రామానికి చేరుకొని నిజ నిర్ధారణ చేసి గుడి ముందు బైఠాయించారు. ఈ ఆందోళనకు రాఘవేంద్ర పీఠాధిపతులైనటువంటి కార్యదర్శి ముడుమల్ గ్రామానికి వచ్చి మేము ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని, అన్ని కులాల వారు గుడిలో పెళ్లి చేసుకోవచ్చని గ్రామ ప్రజలందరి ముందు చెప్పడం జరిగింది. దీనితో ఆలయ పూజారిగా వ్యవహరించిన చక్రపాణి కుట్రపూరితంగానే దళితులను కించపరిచే విధంగా వ్యవహరించాడని అందరికీ అర్థమైంది. కనుక ఆలయ పూజారి అయినటువంటి దళిత వ్యతిరేకి చక్రపాణిపై SC ST atrocity case నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన చేపట్టారు.
ఆయన ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నాడో ఆ డ్యూటీ నుంచి కూడా సస్పెండ్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తుగా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి నా ఉద్యమ నమస్కారం.
అరెస్ట్ చేయాలి చక్రపాణిని వెంటనే, అరెస్ట్ చేయాలి. ప్రజల మధ్య చిచ్చు పెట్టే చక్రపాణిని వెంటనే అరెస్ట్ చేయాలి. చక్రపాణిని వెంటనే తొలగించాలి. ఆలయ పూజారిగా దోపిడీ చేసే చక్రపాణిని వెంటనే వర్ధిల్లాలి ముడుమల్ గ్రామ ప్రజల ఐక్యత.
అవసరం లేదు. గుళ్ళో ప్రవేశం తర్వాత, గుళ్ళో ప్రవేశం తర్వాత ప్రకారమైన చర్యలు ఉండాలి.
అది మనం తీసుకుందాం అన్న, అది మనం తీసుకుందాం, అది మనం కంప్లీట్ చేస్తాం. అదే ఆయనకి ఎట్లా చేయాలో
మీరు ఏ పద్ధతిలో అయితే వచ్చి అక్కడ మఠానికి సంబంధించి కానీ మీకుండే సమాజం పట్ల కానీ, సమాజంలో ఉండే కుల వ్యవస్థ పట్ల కానీ మీకుండే గౌరవాన్ని మీరు వెలిబుచ్చారు.
అపారమైన గౌరవం ఉన్నది.
మీ పట్ల మాకు గౌరవం అంటే మేము అంతే మనస్ఫూర్తిగా మీ పట్ల గౌరవంగా ఉంటాం.
గౌరవిస్తాం, ఖచ్చితంగా.
కాకపోతే ఈ యొక్క అంశం ఎవరైతే చక్రపాణి అనే క్యాండిడేట్ ఉన్నాడు కదా, మీరు చెప్పని మాట చెప్పినట్టు ప్రజలందరినీ, తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళని అవమానపరిచిండు, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది.
అది నాకు బాధ అది నాకు బాధ కలిగింది.
వినండి సార్, ఆత్మగౌరవం సార్, మీకు బాధ కలిగిందనే విషయం మీరు వెల్లబుచ్చినందుకే మీ పట్ల మేము గౌరవాన్ని వ్యక్తపరుస్తున్నామని చెప్తున్నాం సార్. మీ పట్ల మాకు అపారమైన గౌరవం పెరిగింది కూడా. కాబట్టి ఆయన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నాడు కాబట్టి మేము ఈ రాజ్యాంగం ప్రకారం మేము ఆయన పైన అంటే మీకు చెప్తా ఉన్నాం, మేము ఏ పద్ధతిలో వెళ్ళాలో ఆ పద్ధతిలో వెళ్తాం. కానీ ఈ మఠం పట్ల కానీ, మీకు ఇక్కడికి వచ్చిన మీ అందరి పట్ల కానీ అపారమైన గౌరవం ఉంటుంది.
ఒక చిన్న విషయం
అంతే అంతే.
చక్రపాణి ఇప్పటితో ఫస్ట్ కాదు, ఇది లాస్ట్ కాదు.
మాట్లాడండి, ఎందుకు?
ఇతను ఇంతకు ముందు కూడా చేసిన చాలా ఉన్నాయి సార్. ఇప్పటికే ఈ రోజు చేసినప్పుడు సరే క్షమిద్దాం. ఒక వ్యక్తిని ఏం చేస్తామంటే ఏదైనా తప్పు చేసినట్టే ఒకసారి పొరపాటు చేసి క్షమిద్దామని. ఈయన చేయబడి చాలా ఉన్నాయి సార్. ఇక్కడ జరిగిన చాలా ఘటనలు ఉన్నాయి. అవన్నీ తీసుకొని ముందర పెడతాం అయితే చట్టపరంగా. ఇప్పటికే అయితే ఫస్ట్ టైం కాదు, ఇది ఫస్ట్ అయితే కూడా మేము క్షమించి వదిలేసాము. మీ సంజయ్ మేము గౌరవిస్తాము. సంజయ్ అంతే.
ప్రకారం సార్ వాళ్ళ దగ్గర
చట్టం అంటే ఇక్కడ ఉంటుంది.
వాళ్ళ పరిమితి వాళ్ళు చెప్పారు, వాళ్ళ పరిమితి వాళ్ళు చెప్పారు అంతే.
మనము అంతే.
కమిటీ చేసుకుని విచారణ చేసుకోమని చెప్పాలి వాళ్ళకి. కమిటీ చేసుకుని విచారణ చేసుకోమని చెప్పాలి.
సార్ వాళ్ళ దగ్గర కదా మనం మాట్లాడాల్సింది.
అవసరం లేదు, వాళ్ళు చెప్తున్నాను నేను, అవసరం లేదు. అంతే, మనం చేసే మనం చేయాలి అంతే. అవసరం లేదు, చర్చ అవసరం లేదు.
నేను ఇది రికార్డెడ్, ఇది నేను ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పడం లేదు. అది ఆ విషయాలన్నీ కూడా నేను కూలంకషంగా స్వామీజీ దగ్గర మాట్లాడతాను. భారత రాజ్యాంగము, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో మీకు ఏం హక్కులు ఉన్నాయో దాని విషయంలో నేను చకారం ఎత్తడం లేదు. కానీ ఒక్కటేమంటే ఇంత నేను చెప్పిన తర్వాత తదుపరి కార్యక్రమాలు మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను అంతే. మీ విజ్ఞతకు
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you Swamiji. Okay okay right, ఒక్క నిమిషం. మనము అన్న అయిపోయింది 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 అయిపోయింది. ఒక్క నిమిషము.
గౌరవాన్ని మనసులో హృదయంలో పెట్టుకుంటున్నాం మీ పట్ల గౌరవాన్ని.
అంతే, గౌరవాన్ని ప్రకటిస్తున్నాం అంతే, గౌరవాన్ని ప్రకటిస్తున్నాం.
100% ప్రకటించాల్సింది కూడా ఉంది.
అభిప్రాయం ఏమంటుందంటే చక్రపాణి గారు మా గుడి వెలివేసింది. చక్రపాణి గారు గుడి బయటకు వస్తే మనం అందరం కలిసి
లేదంటే ఇక్కడ వస్తాం మేము, ఇక్కడనే పోతాం, వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి ఇక్కడనే.
ఇప్పుడు ఒక్క చేయలేదు కదా. శాశ్వతంగా గుడి నుంచి బయటకు వెళ్ళలేదు.
10 మంది మాట్లాడితే అది అయితే రాగండి.
టూ మెనీ, నేను ఒక్కడిని ఆన్సర్ చేయలేను. ఒకటేమంటే ఇది సెన్సిటివ్ ఇష్యూ, ఇది పాలసీ డెసిషన్, ఇది స్వాముల వారు తీసుకోవాల్సిన విషయం. ఇది నాకు హక్కు లేదు. నేను ఒక మేనేజర్, ఒక సామాన్యమైనటువంటి సేవకుడిని. అగమేఘాల మీద నేను పొద్దున్నుంచి ఉపవాసంగా ఉన్నాను. అయినా కూడా చెప్తూనే నేను ఆ యొక్క భావనను పంచుకొని మీతో నేను ఇక్కడికి వచ్చినాను. నేనేమంటే ఆ విషయంలో స్వాముల వారి దగ్గర మీ యొక్క మనోభావాలన్నీ కూడా చెప్పి ఆయన మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటిది నా మీద వదిలేసేయండి. నేను తప్పకుండా స్వామి దగ్గర చెప్పి మా పిఏ గారికి మీ నెంబర్ వేయండి, నేను తప్పకుండా నేను కమ్యూనికేట్ చేస్తాను. నేనేం చెప్తున్నాను, ఇప్పుడు ఈ ఒక్క రోజు అయితే బయటకు వచ్చిన మాత్రాన ఆస్మాన్ ఏమి ఇది కాదు. ఏం నేను ఇలాంటి వాళ్ళు సమాజంలో పుట్టుతూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది సమాజంలో నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి విద్య. ఒక్క చక్రపాణి కాదు, చక్రపాణిలు ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. వ్యవస్థలో గౌరవం ముఖ్యము. అందుకే నేను చెప్పింది ఒకటే, దయచేసి అర్థం చేసుకోండి. విఘ్నత, మీ విఘ్నత వదులుతున్నాను. ఒకటి, నా మీద గౌరవం ఉంచి మీరు లోపలికి రండి అని చెప్తున్నాను. ఈయన విషయంలో స్వామీజీ గారి దగ్గర ఏం మాట్లాడాలో నేను తప్పకుండా నేను మాట్లాడతాను. మాట్లాడి వాళ్ళు ఏం
లేదు, ఆపన్న, ఆపన్న.
అన్న సురేష్ అన్న, సురేష్ అన్న,
వద్దన్న, వద్దన్న.
మీరు ఎవరైనా ఒక నంబర్
ఈయన విజ్ఞత అంటే మీరు చెప్పిన దాన్ని
ప్లీజ్ సార్.
వద్దనుకుంటున్నారా?
ఈ ఆలయ ప్రవేశం చేయకుండా అడ్డుకున్నటువంటి చక్రపాణిపై చర్యలు తీసుకున్నాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మా ఆలయ పీఠాధిపతి అయినటువంటి స్వామీజీ గారు వచ్చి ఆలయ పరిష్కారం ప్రస్తుతానికి జరిగిపోయింది. ఆలయ పరిష్కారం ఏదైతే ఉందో ఏదో దండాలు మనకి సన్మానాలు చేసి శాల్వలు కప్పిండ్రు, కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు లేవు. ఇప్పుడు జరిగేది ఏంటంటే ఆయనని ఇమ్మీడియట్గా చక్రపాణి గారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్ తీసుకుపోయి చట్టపరమైన చర్యలు తీసుకునేదాకా మన పోరాటం ఇదే విధంగా కొనసాగించాలా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మనం ఎటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చినా ఆయన ఉద్యోగరీత్యా సస్పెండ్ అయ్యి జైలుకు పోయేంత వరకు మనమంతా కూడా పోరాటం కలిసి చేద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ మరియు ప్రజా సంఘాలందరికీ కూడా సామాజిక మాదిగ దండోర ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డిటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి సూర్యచంద్రన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఒకటే మాట చెప్పదలుచుకున్నా నేను. మన వెనుక ఉన్న అంబేద్కర్, పూలే మనకు ఒక వారసత్వాన్ని ఇచ్చింది. ఏదైనా ఒక ఉద్యమాన్ని, ఆత్మగౌరవం కోసం ఏదైనా ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టినామంటే రాజీ పడడం అనేది ఉండొద్దు, మన హక్కులను సాధించుకునేదాన్ని. అంబేద్కర్ ఒక ఉపన్యాసాన్ని రాసిన ఒక సందర్భంలో ఆ ఉపన్యాసంలో కొన్ని పదాలను తొలగిస్తే ఆ ఉపన్యాసాన్ని తిట్టుకునే స్వేచ్ఛ ఇస్తాము అని చెప్తారు ఆ సభా నిర్వాహకులు. అంబేద్కర్ తన ఉపన్యాసంలో ఉన్న కొన్ని పదాలను కూడా తొలగించారు ఆయన. మీ సభకు రాను, మీ సభ మాట్లాడరని చెప్తారు ఆయన. పూలే కూడా అట్లాంటి వారసత్వాన్ని మనకు మిగిలించిపోయాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక మిత్రుడు చెప్పిండు, గుడిలో ఆ గుడి లోపల ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం లేకుండా పోయింది. ఆ గుడిని పరిశీలిస్తే శ్రీ రామాంజనేయ స్వామి దేవాలయం అనేది రాసిన దగ్గర ఒక జాదు రంగుని పూసింది. అక్కడ వెంకటరమణ స్వామి దేవాలయం పేరు మారిపోయింది. ఇదంతా సామ్రాజ్యవాదం. మనుషుల్ని, భావజాలాన్ని, సంస్కృతిని కబలించే బ్రాహ్మణీయ భావజాలం ఇట్లా ఉంటుంది. ఏదో మనకు ఆలయంలో ప్రవేశం ఉంది. మన సమస్య అంతా అర్చకత్వం వహిస్తున్న చక్రపాణి అనే వ్యక్తి ఆ పెళ్లిని ఆపడం అది తీవ్రమైన అవమానం. నా 5 ఏళ్ల కింద నాకు పెళ్లి జరిగింది, నన్ను కూడా గుడిలోకి రానియలేదు. ఇక్కడ పంచదేవపాడులో ఒక బంధువుల పెళ్లికి పోయినా నేను, బంధువుల పెళ్లికి పోతే మాదిగలు వడ్డిస్తే తినలేదు. మన మీద ఇంతటి కులం దాష్టికం అమలవుతూ ఉన్నది. కనుక నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటే మిత్రులారా, మన డిమాండ్ ఒకటే, ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, ఆయనను రిమాండ్ చేయాలి, ఆయనను సస్పెండ్ చేయాలి, అంతేకాకుండా అర్చక వృత్తి నుంచి ఆయనను తొలగించాలి.
ఇది ఈ డిమాండ్ నెరవేరాలి. ఈ డిమాండ్ నెరవేరకుండానే మనల్ని లోపలికి పిలిచి మన భుజాల మీద శాల్వాలు కప్పింది కదా అని చెప్పి, మన తేనె పూసిన మాటలు మాట్లాడింది కదా అని చెప్పి మీరు వెనక్కి తగ్గితే ఈరోజు ఇంత ఎత్తున జన సమీకరణ జరిగింది, దీనికి విలువ లేకుండా పోతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ డిమాండ్ నెరవేరే వరకు వెనక్కి తగ్గొద్దు అని ఇక్కడున్న మిత్రులకి పేరు పేరున కోరుకుంటూ ముగిస్తూ ఉన్నా.
కొంచెం ముందర రండి, కొంచెం ముందర రండి, ముందర రండి.
అన్నగారు చెప్పినట్టు నిజంగానే ఏదో తూతు మంత్రంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించినట్టు కాకుండా ఈ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన ఆలయ పూజారి చక్రపాణిపై SC/ST atrocity case నమోదు, దాంతోపాటు ఆయన రిమాండ్ అయ్యేంత వరకు కూడా మనం ప్రజా సంఘాలుగా, ముడుమాల్ ప్రజలుగా ఆ ఐక్యతను, ఆ పోరాటాన్ని కొనసాగించాల్సిందిగా, అట్లా కొనసాగిస్తామని ప్రజా సంఘాలుగా అన్నగారికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కేఎన్పిఎస్ నాయకులు కృష్ణన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, అందరికీ ముందుగా జై భీములు. మొన్నటి నుండి శనివారం నుంచి ఇక్కడ ఒక విచిత్రమైన వాతావరణం స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు జరిగినటువంటి పెళ్లిళ్ళు ఇప్పుడు ఎందుకు లేవు అనే ప్రశ్న గ్రామాలల్లో, ఈ గ్రామంలో దళితుల మధ్యలో మెదుగుతుంది. నిన్న పెళ్లి జరుగుతున్న తరుణంలో ఇట్లా అయ్యింది అని చెప్పి ఇక్కడ ఉన్న మా కార్యకర్త మారెప్ప, నాగప్ప వాళ్ళు ఫోన్ చేస్తే నేను కొంతమంది పాత్రికేయ మిత్రులకు సమాచారం అందించి మీరు వెళ్ళిరండి, అక్కడ ఏం జరుగుతుందో చూడండి అని చెప్తే వాళ్ళు కవర్ చేసినారు. వచ్చినటువంటి పేపర్ల అన్ని ఎవరికైతే నేను సమాచారం ఇచ్చినానో అందరూ ఇంకా మిగతా వాళ్ళు కూడా తెలుసుకొని రాసినారు. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు అని అంటే వాళ్ళ పత్రికలలో ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో జరిగింది. వాళ్ళు పత్రికలు రాయడం వల్ల జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయింది. ముడుమాల్లో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి గుళ్ళో జరుగుతున్నటువంటి పెళ్లిళ్ళని ఇప్పుడున్నటువంటి ఒక బ్రాహ్మణ కులస్తుడైనటువంటి చక్రపాణిని అడ్డుకోవడం ఏంది అనేది ప్రపంచానికి తెలిసిపోయింది. ఆ తెలిసిన భాగంలో మొత్తంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు ఇక్కడికి రావడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఆయన ఏమన్నాడు, మంత్రాలయం పీఠాధిపతులు ఈ గుళ్ళ పెళ్లి ఎవరిని జరగనీయద్దని చెప్పినారు అని అన్నారు. మరి ఇప్పుడు మీరు అందరూ విన్నారు, మంత్రాలయం నుండి వచ్చినటువంటి శ్రీనివాసాచార్య అంటే ఆయన, శ్రీనివాసరావు అంటే ఆయన ఏమన్నాడు, మేము ఎటువంటి ఆదేశం ఇవ్వలేదు, మా స్వామికి అట్లాంటి భావన లేదు, ఎవరి పెళ్లిళ్ళు ఏడానైనా చేసుకోవచ్చు, మేము కళ్యాణ మంటపం కట్టిస్తాం, ఇంకా వీళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటే వసతి కల్పిస్తామన్నాడు. అంటే వాళ్ళకు కూడా తెలియకుండా ఈ మఠాన్ని శాసించాలనే ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి చక్రపాణికి ఉన్నదని మీరు అందరు గ్రహించాలి. ఈ రోజు ఎస్సీలని గుళ్ళకి రానియలేదని అనుకుంటుండొచ్చు.
రేపు నెక్స్ట్ బీసీలే ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజులు, కురువాళ్ళు, కమ్మరోళ్ళు, ప్రతి ఒక్క కులం బీసీ కులాన్ని రేపు వాళ్ళని రానియనట్లు చేస్తాడు. తర్వాత ఇంకా పైన ఉన్నటువంటి కులాలను రానియనట్లు చేస్తాడు. తాను గుళ్ళో ఉంటాడు, తాను బయట గుళ్ళో దేవుణ్ణి పెడతాడు, తాను మెట్ల కాడు ఉంటాడు, మనల్ని ఆడిని చక్కగా పంపిస్తాడు. ఆ కుట్రలో భాగంగానే ఇదొకటైతే, రెండవది ఏంటంటే పెళ్లి జరిగితే ఒక 10,000 రూపాయలు రేట్ ఫిక్స్ చేద్దాం అనుకున్నాడు. అది రివర్స్ కొట్టి 10,000 రూపాయలు రేట్ ఫిక్స్ చేస్తే అది మంత్రాలయంలో ఉన్నటువంటి పీఠాధిపతులకు తెలియదు, మంత్రాలయం ట్రస్ట్కి తెలియదు. తాను ఇప్పుడు ఎట్లయితే అన్నట్లు 3 ఎకరాల చేని 100 ఎకరాలు చేసుకున్నాడో ఆ 100 ఎకరాలని 1000 ఎకరాలు చేసుకుని కుట్ర పన్నడంలో భాగంగానే ఇది చేస్తా ఉన్నాడు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే పొద్దుగాల నుంచి లేచినప్పటి నుంచి.